ప్రియమైన రేడియో వేరితాస్ ప్రేక్షకులకు మరియు వీక్షకులకు ప్రభు యేసుక్రీస్తు నామంన స్వాగతం, సుస్వాగతం. ఈ దినంన సువిశేషంలో యేసు ప్రభు ధనవంతుడు లాజరు అను ఉపమానాన్ని బోధిస్తూ ఉన్నారు. ఈ ఉపమానంలో ధనవంతుడు తన యొక్క సిరి సంపదలతో ధనధాన్యములతో తులతూగుతూ ఉన్నాడు. ధనవంతుడు భోగ విలాసాలలో మునిగిపోతూ ఉన్నాడు. ధనవంతుని ఇంటికెదురుగానే పేదవాడైనటువంటి, కడు పేదవాడైనటువంటి లాజరు పడి ఉన్నాడు. ఈ లాజరుకు పుండ్లయి ఒళ్ళంతా కురుపులయి కుక్కలు ఆ వ్రణములను నాకుతూ అతను అనేకమైనటువంటి బాధలు అనుభవిస్తూ ఉన్నారు. అయితే ఒకనాడు ఇద్దరు ఈ లోకాన్ని వీడారు. లాజరు పరలోకంలో అబ్రహాము ఒడిలో ఉండి అతను సేదదీరుతూ ఉన్నాడు. ఈ లోకాన్ని వీడినటువంటి ధనవంతుడు నరకంలో, నరకాగ్నిలో మ్రగ్గిపోతూ ఉన్నాడు. నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు. కనుక ఈ ధనవంతుడు మొరపెట్టుకుంటూ ఉన్నాడు, తండ్రి అబ్రహామా, నేను ఇక్కడ అగ్నిలో మాడిపోతున్నాను, లాజరును పంపించి నా నోటినందు మరి నీటి చుక్కను వేసి నన్ను చల్లార్చము అని వేడుతూ ఉన్నాడు. ఇదిగో నీవు భూలోకములో ఉండి నీవు ఎన్నో విలాసములు అనుభవించినావు. ఇక్కడ ఆ విలాసములు లాజరు అనుభవిస్తున్నాడు. నీవు భూలోకములో నీవు సుఖపడినావు, లాజరు అతను కష్టపడినాడు. భూలోకంలో కష్టపడినటువంటి లాజరు ఇక్కడ పరలోకములో తను సుఖపడుతూ ఉన్నాడు అన్నప్పుడు ఆ ధనవంతుడు, నాకు ఇంకనూ సోదరులు ఉన్నారు, ఇంకనూ నాకు సహోదరులు ఉన్నారు, లాజరును పంపించి వారిని హెచ్చరించిన వారు ఇక్కడకు రారు అన్నప్పుడు భూలోకంలో వారిని హెచ్చరించడానికి ప్రవక్తలు ఉన్నారు, ప్రవక్తల ప్రబోధాలు విన్నా చాలు అని యేసు ప్రభు ఉపమానం రీతిలో వారికి తెలియజేస్తూ ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి స్నేహితులారా, మన సంఘంలో కూడా ధనవంతులు ఉన్నారు, లాజరులు ఉన్నారు. ధనవంతులు వారు ఎంతసేపు తమకు ధనం ఉండకూడదు, ఇంకా వైభోగాలు ఉండకూడదు, వాళ్ళు విలాసాలు అనుభవించకూడదు అని కాదు. దేవుడు ధనవంతునికి ఆ సొమ్మును అరువుగా ఇస్తున్నాడు, ఉద్దరగా ఇస్తున్నాడు. దేవుడు ధనవంతులకు తన సొమ్మును ఇచ్చి పేదలతో పంచుకోమని ఇస్తూ ఉన్నాడు.
ఇక్కడ ఉపమానంలో ధనవంతుడు తన సుఖాలనే తాను చూసుకున్నాడు కానీ, తన సుఖభోగాలనే చూసుకున్నాడు కానీ పేదవాడైనటువంటి లాజరుని ఎడల కన్నెత్తి కూడా చూడలేదు, పేదలను ఆదరించలేదు. దేవుడిచ్చినటువంటి సొమ్ముతోటి అతను సుఖాలు అనుభవించినాడే కానీ పేదలను పట్టించుకోలేదు. కనుక మనం ఈ తపస్సు కాలంలో దేవుడు మనకిచ్చినటువంటి సొమ్మును పేదలతోటి మనం పంచుకోవాలి, అభాగ్యులతో మనం పంచుకోవాలి, పేదలను ఆదుకోవాలి. మనకు ఇచ్చినటువంటి సంపదలు అన్నీ దేవుడు ఇచ్చినవేనని మనం మర్చిపోకూడదు. ఈ తపస్కాలంలో మనకు ఉన్నటువంటి దానిలో నుంచి పేదలను ఆదుకోవడానికి కూడా మనం హెచ్చించాలి. ఎప్పుడైతే మనము మన యొక్క డబ్బును, మన యొక్క ధనాన్ని పేదలకు హెచ్చించక మనతోనే పెట్టుకుని మనమే అనుభవించితే ఉపమానంలో ధనవంతుడు నరకాగ్నిలో త్రోయబడినట్లుగా మనం కూడా త్రోయబడుతూ ఉంటాము. కనుక ధనవంతులందరూ తమకు దేవుడిచ్చినటువంటి ఆ సొమ్మును, ఆ సంపదను, ఆ ధనమును పేదలతో పంచుకోవాలని మనకు ఈ దినంన శ్రీసభ ఈనాటి సువిశేషం ద్వారా బోధిస్తుంది. కనుక మనమందరము ధనవంతుని మాదిరిగా కాకుండా సువిశేషంలో ప్రస్తావించబడినటువంటి ఉపమానంలో తెలుపబడినటువంటి ధనవంతుడిగా కాకుండా, పేదలను పట్టించుకున్నటువంటి ధనవంతుడిగా కాకుండా, మనము ప్రభువు మనకు చుట్టుప్రక్కల ఉంచినటువంటి పేద సాధనను ఆదుకోవడానికి దేవుడిచ్చినటువంటి సొమ్మును మనము వారితో పంచుకొని మనం కూడా పరలోక రాజ్య వారసులంగా, దైవరాజ్య వారసులంగా మనము పరలోక ప్రాప్తిని పొందుదాము. కనుక ప్రియ స్నేహితులారా, ఈ తపస్కాలంలో ఇప్పటికైనా దేవుడిచ్చినటువంటి ధనాన్ని పేదలతో పంచుకుందాము, పరలోకం చేరుదాము. ఆమేన్.